వెనకటికో చక్రవర్తి. ఈ ప్రజాస్వామ్య యుగంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పనితీరు అలాగే ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి ఆయనకు పట్టదు, ప్రజల్లో ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకత ఆయనకు పట్టదు. ప్రతిపక్ష నాయకుడిని అణగదొక్కాలని చూసినా, ప్రతిపక్ష నాయకుడి మీద, ప్రతిపక్ష నాయకుడికి చెందినటువంటి ముఖ్య నాయకుల మీద కేసులు పెట్టినా, వేధిస్తున్నా, హింసిస్తున్నా, అరాచక పరిపాలన చేస్తున్నా, ప్రతిపక్ష నాయకుడు వెంటన లక్షలాది మంది ప్రజలు ఎందుకు నడుస్తున్నారనే దానికి ఈయన దగ్గర సమాధానం లేదు. అసలు ఆ దిశగా కూడా ఆలోచన చేస్తున్నట్టుగా కూడా లేదు ఈయన. ఈయన ఆలోచన ధోరణి ఎలా ఉందంటే, ఆ పేపర్లో ఆ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిది ఏమీ లేదు, అయిపోయింది, 11 గాడు 11 గాడు అనేటటువంటి దానికి ఆయన విలువిస్తున్నాడేమో. చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి గుత్తా లక్ష్మీనారాయణ, వాస్తవానికి నా స్వగ్రామం కొండమోడు, నాకు మంచి మిత్రుడు ఆ లక్ష్మీనారాయణ చౌదరి గారు. మొదటి నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత వైసీపీ. అతను కమ్మవాడై ఉండి తెలుగుదేశంలో ఉండాలి కానీ వైఎస్ఆర్సీపీలో ఉండటం ఏంటిరా అని సత్తెనపల్లి సిఐ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి గొడ్డును బాదినట్టు బాదుతాడు. అవమానం భరించలేక అతను ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. ఇప్పుడు గుంటూరు రమేష్ హాస్పిటల్లో ఉన్నాడు అతను. అతనిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వస్తున్నారు. అతను విషం తీసుకునే ముందు, పాయిజన్ తీసుకునే ముందు ఒక సెల్ఫీ వీడియో చేశాడు. ఏం చేశాడంటే ఆయన, నేను వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్న కారణంగానే నన్ను వేధిస్తున్నారు, నా వ్యాపారాలను అడ్డుకుంటున్నారు, నా జీవించే హక్కును కూడా కాలరాస్తున్నారు. సరే, నేను వాళ్ళ అరాచకం ముందు తల వంచుతున్నాను, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, కానీ నా శరీరంపై వైఎస్ఆర్సీపీ జెండా కట్టి, జెండా కప్పి నా శరీరాన్ని మీరు వచ్చి తాకాలి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన సెల్ఫీ వీడియోలో విన్నవించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు, ఇంతకన్నా సిగ్గుచేటు మీకేమన్నా ఉంటుందా? ఇంతకన్నా అవమానకరమైనటువంటి పరిస్థితి మీకేమైనా ఉంటుందా?
కులం అనేది దేవుడు నిర్ణయించేది. కులంలో పుట్టిన వాళ్ళు పలానా కులంలో పుట్టిన వాళ్ళు పలానా పార్టీలోనే ఉండాలని శాసించడానికి మీరెవరు? మీరు పెంచి పోషిస్తున్నటువంటి వ్యవస్థలు ఎక్కడ, ఎవరు? వీళ్ళకేం హక్కు ఉంది? మీరు కూడా అన్నారు దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని. అది మీ సంస్కృతి, మీ సాంప్రదాయం, మీ అహంకారం, అది మీ దురహంకారం. అది దానిని పోలీసులు కూడా తీసుకొస్తే ఎట్లా? నిన్న పొదిలిలో పోటెత్తారు ప్రజలు, లక్షలాదిగా తరలి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వస్తే అక్కడ ఆయనకి మద్దతుగా నిలవాలని, ఆయన్ని పోగొట్టుకున్నాం, తప్పు చేశాం, ఆయన ఒకసారి కళ్ళారా చూడాలి అని జనం తండోపతండాలుగా వస్తుంటే ఆ జనం వచ్చినటువంటి తీరు కనపడనట్లుగా మీరు నటించటం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం హెలికాప్టర్ ఆగితే పొలాల్లో నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి జనాన్ని చూపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పులేయటానికి వచ్చారని, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి వచ్చారని చెప్పేసి మీ ఛానళ్ళల్లో, మీ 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 యూట్యూబుల్లో ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసి ఆనందించటం వికటాట్టహాసం అంటారు దాన్ని, వికృతహాసం అంటారు దాన్ని, చండాలపు విధానం అంటారు. పోనీ ముఖ్యమంత్రిగా మీ దృష్టికి మీరు సీనియర్, మీకు అన్ని విషయాలు తెలుసు, మీరైనా అప్రమత్తంగా ఉంటారు, మీరైనా జాగ్రత్తగా ఉంటారంటే మీరు వాళ్ళ సామాన్యుల స్థాయికి దిగి, అంటే మీ కోసం పనిచేసేటటువంటి ఏది ఆ మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు కానీ యూట్యూబర్స్ కానీ నా దృష్టిలో అతి సామాన్యులు, రూపాయల కోసం పనిచేసేవాళ్ళు వాళ్ళంతా, డబ్బుల కోసం గడ్డి తినేవాళ్ళు వాళ్ళంతా. సరే, వాళ్ళేదో చేశారంటే అర్థం ఉంది, నువ్వేదో ఇస్తావని, నువ్వేదో పొడుస్తావని, నువ్వేదో ఆదరిస్తావని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారని అనుకుంటానికి అర్థం ఉంది. కానీ నువ్వు రాయటం ఏంటండి? మీరేం రాశారు? మీరు ఒక ట్వీట్ పెట్టారు. ట్వీట్ ఏం పెట్టారు? మహిళలపైన పోలీసులపైన రాళ్ళేస్తారా వైఎస్ఆర్సీపీ గూండాలు? మీరు మారరాయక వైఎస్ఆర్సీపీ వాళ్ళు లక్షలాదిగా అక్కడికి తరలి వచ్చినటువంటి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ సంయమనం పాటించి ఉండకపోతే మీరు ఒక 25-30 మంది మహిళలను అక్కడ పెట్టి ప్లకార్డులన్నీ మీరు డిజైన్లు వేసి రాయించి, ప్లకార్డులు ఎవరైనా సరే ప్లకార్డులు ఏదో నినాదం రాసి అక్కడ పెడతారు. అట్లా కాకుండా మీరు కొమ్మినేని శ్రీనివాసరావు గారి బొమ్మ, కృష్ణంరాజు గారి బొమ్మ వేసి మీకు నచ్చినటువంటి నినాదాలన్నీ రాసి ఒక 25 మంది మహిళలను అక్కడ తీసుకొచ్చి నిలబెట్టారు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా తెలివిగా వీళ్ళ జోలి మనకెందుకులే అని చెప్పేసి ఒక్క అడుగు కూడా ముందుకేయకుండా వాళ్ళ జోలి రాకుండా వెళ్ళిపోయారు. కానీ మీరు ఆశించింది అక్కడ జరగల. మీరేమనుకున్నారంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించాలని వచ్చినటువంటి జనాన్ని రెచ్చగొట్టాలని మీరు మహిళలను అక్కడ నిలబెట్టారు. కానీ సంయమనం పాటించారు. లక్షలాదిగా ఉన్నటువంటి ఈ జనం, వేలాదిగా ఉన్నటువంటి ఈ జనం ఆ 25-30 మంది జోలి పోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోయారు. కానీ వాళ్ళకి అక్కడ ఏమీ జరగలేదు. మీరు ట్వీట్లో ఏం పెడతారు? మహిళల పైన రాళ్ళు వేస్తారా అంటే మీరు మహిళలను మీరే నిలబెట్టారు అక్కడ అనేది చెప్పకనే మీరు చెప్తున్నారు. ఎన్నాళ్ళు చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి కుట్రలు, ఇలాంటి కుతంత్రాలు? ఇదే పనా మీ పని? ప్రజలు పట్టరా మీకు? ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు మీకు పట్టవా? రాష్ట్రంలో అభివృద్ధి ఏమన్నా ఉందా? మీరు వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో మీరు తెచ్చినటువంటి ప్రాజెక్టు ఒక్కటన్నా మీరు సొంతగా తెచ్చినటువంటి ప్రాజెక్టు ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి వాటిని ప్రారంభించిన వాటికి మళ్ళీ మీరు ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఆనందపడిపోతూ ఉంటారే. మీ కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ కో అట అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడిన ఆ గ్రీన్ కో గురించి మీ ఉప ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఆయన లైన్లోకి వచ్చి గ్రీన్ కో వల్ల అది ఇంటర్నేషనల్ ఇండస్ట్రీ అని, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అని చెప్తాడు. మీ కుమారుడేమో అది లోకల్, దానికోసం ఈయన దావోస్ పోయాడని చెప్పి చెప్తాడు. ఏంటండి ఇది? మీరు ఎంతప్పటికీ కూడా విష ప్రచారాన్ని, అబద్ధ ప్రచారాన్ని నమ్ముకుంటే, ఒకసారి నమ్మారు, రెండుసార్లు నమ్మారు, మూడు సార్లు నమ్మారు, ఎల్లకాలం నమ్ముతారు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు మిమ్మల్ని మీరే ఒకసారి ప్రశ్నించుకోవాలి. మీ విధానం మార్చుకోండి. ఎంతప్పటికీ.